ఎప్పుడు ఒకే విధమైన స్నాక్స్ కాకుండా ఒక్కసారి పిల్లలకి ఈ విధంగా చేసి ఇవ్వండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా తినచ్చు. ఈ రెసిపీని వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటాయి. మరి ఈ రెసిపీ ఎలా ఏంటి అనేది ఇంకా మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకు అయితే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ స్నాక్స్తో మేము ముందుకు వచ్చేసాను. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా అయితే తినేస్తారనమాట. మరి ఈ స్నాక్స్ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. మైదా పిండితో ఒకసారి ఇలా కొత్తగా బ్రేక్ఫాస్ట్ లేదా ఈవినింగ్ స్నాక్స్కి ఒకసారి పిల్లలకి చేసి ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారు. ముందుగా అయితే మైదా పిండిని అయితే ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా చేసేసుకోవచ్చు. నేనైతే మైదా పిండి తీసుకున్నాను అనమాట. ఇక్కడ రెండు కప్పుల మైదాని అయితే వేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి ఇంకో కప్పు మైదాని అయితే వేసుకుంటున్నాను. ఇలా రెండు కప్పుల మైదా పిండిని అయితే వేసుకోవాలి. చిటికెడంత ఉప్పు, ఒక స్పూన్ అంతా బేకింగ్ పౌడర్. ఇది వచ్చేసి బేకింగ్ పౌడర్ అయితే ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా. ఒకవేళ బేకింగ్ పౌడర్ లేదనుకోండి, వంట సోడానే కొంచెం ఎక్కువ అయితే వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా అయితే వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి ఒక రెండు స్పూన్లంతా పెరుగు కూడా వేసుకోవాలి. ఇక్కడ ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి ఒక నాలుగు స్పూన్లంతా చక్కెరను అయితే వేసుకోవాలి. చక్కెర వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి మెత్తగా. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఇంకా ఇందులోకి అయితే వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా మొత్తం కలిసేలాగా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇలా వేలతో ప్రెస్ చేసుకుంటూ ఈ పిండిని వచ్చేసి బాగా కలిపేసుకోవాలి. ఇలా నీళ్ళు అనేది చూసుకుంటూ వేసుకొని కలిపేసుకోవాలి చూడండి.
ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా నూనె అనేది వేసేసుకొని మరి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా నూనె కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా కలిపేసుకొని ఒక అర్ధ గంట అయితే పక్కన పెట్టేసుకుందాం ఈ పిండిని. ఇప్పుడు ఒక అర్ధ గంట తర్వాత చూడండి పిండి అయితే మనకి పొంగినట్టు అయ్యింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చేత్తో బాగా ఈ విధంగా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు కొంచెం పొడి పిండి ఇలా ఈ విధంగా చల్లేసుకొని ఇప్పుడు ఈ పిండిని అయితే పెట్టేసుకోవాలి. ఇలా చేత్తో కొంచెం ఈ విధంగా చేసేసుకొని ఇప్పుడు ఇందులో ఇంది పైన దీనిపైన కొన్ని నువ్వులు అయితే వేసుకుందాం. ఈ విధంగా ఈ విధంగా వేసుకొని ఒకసారి ఈ విధంగా ప్రెస్ చేసేసుకోవాలి. ఇలా నువ్వులు వేసుకొని ఒక్కసారి మళ్ళీ ఇలా కొంచెం మరీ అంత మందం ఉండకూడదు, మరీ అంత బతలాగా ఉండకూడదు. ఇలా చపాతీ కర్రతో రుద్దేసుకోవాలి. ఇలా ఈ విధంగా అయితే రుద్దేసుకోవాలి చూడండి. ఈ మందం ఉండాలి, మరి అంత మందం ఉండకూడదు, మరి అంత పల్చాగా ఉండకూడదు. ఇలా రుద్దేసుకున్న తర్వాత దీన్ని పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. ఇలా పీసెస్లా మన పిజ్జా పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా అన్నీ కట్ చేసేసుకొని తీసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకొని సైడ్లకు ఒకసారి ఈ విధంగా ఇలా అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఈ విధంగా సైడ్లకు అనేది అడ్జస్ట్ చేసేసుకోవాలి చూడండి. ఈ విధంగా ఉండాలి, ఈ మందం అయితే సరిపోతుంది. ఇలా ఇంకా అన్ని పీసులు కూడా ఇదే విధంగా తీసేసుకొని ఇట్లా సైడ్లకి అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా అన్నీ కూడా ఇంకా తీసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె అయితే పెట్టేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఇలా నూనె బాగా వేడెక్కిన తర్వాత ఇవైతే ఆయిల్లో పెట్టేసుకుందాము. ఇంకా మీడియంగా కాల్చుకోవాలి. ఇవి వచ్చేసి హైలో పెట్టుకుంటే పచ్చి పచ్చిగా ఉండిపోతాయి, లోపల సరిగా కాలవు. ఇలా ఈ విధంగా ఎన్నైతే పడతాయో ఇంకా అన్నీ పెట్టేసుకుందాము. ఇలా మీడియంగా పెట్టేసుకొని కాల్చుకోవాలి. ఇవి వచ్చేసి బాగా పొంగినట్టు అవుతాయి అన్నమాట, చాలా బాగా వస్తాయి. మీడియంగా పెట్టేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్చుకో ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఒక సైడ్ బాగా కలర్ వచ్చిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. ఇలా నిదానంగా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలి అండి అన్నీ కూడాను. ఇలా ఈ విధంగా ఈ కలర్ వచ్చే వరకు తిప్పేసుకోవాలి. ఇలా ఈ విధంగా అన్నీ కూడా తిప్పేసుకొని ఇంకో సైడ్ కూడా ఇలా కలర్ వచ్చే వరకు పెట్టేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇటువైపు కూడా సేమ్ ఈ కలర్ వచ్చే వరకు పెట్టేసుకోవాలి. ఇలా బాగా గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత తీసేసుకోవడమే. ఇంకా ఇలా ఆయిల్ పోయేంత వరకు పెట్టేసుకొని తీసేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే బన్స్ అయితే రెడీ అయిపోయాయి. ఈవినింగ్ స్నాక్స్ ఈవినింగ్ స్నాక్స్లా ఇవ్వచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఒక గ్లాస్ పాలు ఇవి ఇస్తే కూడా కడుపు నిండా తినేసి వెళ్తారు. ఎంతో టేస్టీగా ఉండే బన్స్ అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత బాగా పొంగాయో, చాలా అంటే చాలా బాగుంటాయి. ఎంతో టేస్టీగా ఉండే బన్స్ అయితే రెడీ అయిపోయాయి. లోపల కూడా మనకి పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో బన్ లాగా. ఈవినింగ్ స్నాక్స్లో అయినా తినచ్చు, మార్నింగ్ ఒక బ్రెడ్ తిని ఇలా స్కూల్కి అయితే వెళ్ళిపోవచ్చు పిల్లలైతే. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.